ఈ రోజు కేటీఆర్ కేసుపై ఏదైతే హైకోర్టు quash పిటిషన్ కొట్టివేయడం జరిగింది, దీనిపై సుప్రీంకోర్టు ఆశ్రయించడం కూడా జరుగుతుంది. దీనిపై మనతో మాట్లాడడానికి ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ మనతో ఉన్నారు. సో వెంకట్, చెప్పండి, ఏంటి కేటీఆర్ సంబంధించి హైకోర్టులో quash పిటిషన్ కొట్టేయడం జరిగింది, సుప్రీంకోర్టు వెళ్తున్నారు, దీన్ని ఎట్లా చూడొచ్చు?
సి దొంగతనం చేసి నిన్నటి వరకేమో కోర్టులో ఉంది, కోర్టు ఏ జడ్జ్మెంట్ ఇస్తే ఆ రకంగా సహకరిస్తా అని చెప్పి ఈయనే మాట్లాడిండు. నేనే అన్ని తప్పు చేసినా అన్ని విచారణలకు సహకరిస్తే ఇది ఒక లొట్ట పీస్ కేసు అని నేనే మాట్లాడిండు. కోర్టులో మళ్ళీ నాకేం సంబంధం, అధికారులు చూసుకోవాలని చెప్పి మళ్ళీ కాంట్రడిక్టరీ స్టేట్మెంట్ ఇచ్చాడు. అంటే ఈ డ్రామాలో ఈయన చేసిన తప్పుని కప్పిపుచ్చుకోనికి ఆయన పార్టీని, ఆయన నాయకులను ఒక పొలిటికల్ స్టంట్ చేసి దీంట్లోకి వెళ్ళి బయటపడే ప్రయత్నం చేస్తుండు. కానీ ఆయనకి యాభై నాలుగు కోట్లు, వాళ్ళకి వాళ్ళ పార్టీ నాయకులకు వాళ్ళు సంపాదించుకున్న వేల లక్షల కోట్లు ఇది చిన్న విషయమేమో కానీ తెలంగాణ ప్రజల సొమ్ము యాభై నాలుగు కోట్లు దోచుకుంటే అది మాకు చాలా పెద్ద సమస్య. అండ్ హండ్రెడ్ పర్సెంట్ ఆ సొమ్ముని తీసుకొని వచ్చి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం ఖర్చు పెట్టాలని ఒక బాధ్యత గల ప్రభుత్వంగా ఆ బాధ్యత మమ్మల్ని ప్రజలు గెలిపించి ఆ బాధ్యతని మా పైన పెట్టారు. హండ్రెడ్ పర్సెంట్ ప్రొసీజర్ ప్రకారంగా, సిస్టమ్ ప్రకారంగా ఆయన చేసిన తప్పుకి ఆయన శిక్ష అనుభవించాల్సిందే.
సో మీరు యాభై ఐదు కోట్లు ఏదైతే దొంగిలించారని మీరు అంటున్నారు, కానీ అది లీగల్గా యాజ్ ఏ మంత్రిగా నేను చేశానని చెప్పేసి చెప్తున్నటువంటి పరిస్థితి కేటీఆర్.
ఈ మంత్రిగా చేయని కూడా ఒక ప్రొసీజర్ ఉంటది. మంత్రి అంటే ఇదేమి ఆ గడి కాదు, వాళ్ళ నాయనేమి రాజు కాదు, ఈయనేమి సామంత రాజు కాదు. అంటే రాజు ఆజ్ఞాపించిండు చేయమని చెప్పి కింద బంటోతులకు చెప్తే పోయి బంటోతులు చెప్పడానికి మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాము, సిస్టమ్ ఉంటది, ఒక ప్రొసీజర్ ఉంటది. ఆ ప్రొసీజర్ ఫాలో కాకుండా ఇంప్రొసీజర్ గా, ఇంప్రాపర్ గా క్యాబినెట్ లో పెట్టకుండా, ఎటువంటి అప్రూవల్ లేకుండా, ఎటువంటి పర్మిషన్స్ లేకుండా నువ్వు ఏదైతే ఏదైతే యాభై ఐదు కోట్లు మీ నాయన నీకు ఇచ్చిన ఒక ఆస్తి లెక్క లేదా వారసత్వంగా నీకు వచ్చిన ఆస్తి లెక్క దారదత్తంగా ఇంకోళ్ళకి ట్రాన్స్ఫర్ చేయమని చెప్పి చెప్పినా ఇసొంటి ఒక ప్రవర్తన, ఇసొంటి ఒక అహంకారము, ఇవన్నీ చూసే తెలంగాణ ప్రజలు మిమ్మల్ని నేలకేసి కొట్టి మిమ్మల్ని ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు. ఇప్పటికన్నా సిగ్గు తెచ్చుకొని ఈ ప్రవర్తన మానుకొని ఏదైతే విచారణకి సహకరించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నా, దానితో పాటు ముఖ్యంగా ఏసీబీ అధికారులకు కూడా ఈ దొంగ వల్ల గతంలో ఒక కేసులో ఒక అధికారి పారిపోయినట్టు ఈయన కూడా పారిపోయే ప్రయత్నం చేస్తాడు, ఆయన పాస్పోర్ట్ ని కూడా సీజ్ చేయాలని చెప్పని ఏసీబీ అధికారులను కూడా కోరుతున్నా.
ఇది కేసు లేదు, లొటపీస్ కేసు కాదు, ఏ కేసు కూడా మేము భయపడము, కేసులకి మాకు కొత్త కాదని చెప్పేసి కేటీఆర్ చెప్తున్నారు. సో దీన్ని
ఇప్పుడు కేసు లేదు, లొట్టపీసు కేసు అయితే లోపల పోతా, స్లిమ్ అయి ట్రిమ్ అయి వస్తా అని చెప్పిన వ్యక్తి ఈ రోజు వాళ్ళ సన్నిహితులతో మాట్లాడుకుంటూ, దగ్గర బంధుమిత్రులతో మాట్లాడుకుంటూ మరి జైలుకు పోతే ఆడ బి క్లాస్ స్టేటస్ కావాలన్నా ఎట్లుండాలి, ఆ రకమైన విచారణలు ఎందుకు కేటీఆర్ గారు చేస్తుండ్రో ఇవన్నీ అందరికి కూడా తెలుసు. ఈ డ్రామాలు ఎన్ని ఆడినా ఎన్ని చేసినా తెలంగాణ సమాజం ఇవన్నింటినీ గమనిస్తుంది. మొన్నటిసారన్నా ప్రతిపక్ష హోదా ఇచ్చారు, వచ్చేసారి కనీసం ఏ హోదా లేకుండా అసెంబ్లీ లోపల కూడా ప్రజలు కాలు పెట్టని అనే పరిస్థితి ఏర్పడుతుంది వీళ్ళకి.
సో ఇదే అంశం కాకుండా ఫోన్ ట్యాపింగ్ కానీ లగచర్ల కానీ పదే పదే కేటీఆర్ పై టార్గెట్ చేస్తున్నారు. అంటే ఏమైనా పొలిటికల్ మైలేజ్ ఏమైనా వచ్చే అవకాశం ఉందా కాంగ్రెస్కి?
ఇప్పుడు దొంగతనం చేసి అలవాటు అయిపోయిన దొంగకి ఒక దొంగతనం తర్వాత ఒక దొంగతనం, ఒక దొంగతనం తర్వాత ఒకటి బయటకు వస్తుంది. నాలుగైదు దొంగతనాలు బయటపడితే జనరల్ గా బయట ఏంటంటే రౌడీ షీటర్, క్రిమినల్ అయితే రౌడీ షీటర్, లేదా దానికి సంబంధించి డెకాయిట్ కొన్ని పేర్లు పెట్టి పోలీస్ స్టేషన్ లో పెడతారు. దొంగతనాలు వీళ్ళు చేసారు కాబట్టి అన్నిట్లో వీళ్ళు ఇన్వాల్వ్మెంట్ ఉంది కాబట్టి గతంలోకి వెళ్ళి కూడా మేము ఆరోపించింది అదే. అండ్ తప్పు చేసినప్పుడు తప్పు చేయలేదని చెప్పి న్యాయస్థానాన్ని ఆశ్రయించి వాళ్ళని వాళ్ళు ప్రూవ్ చేసుకొని బయటకు వచ్చి మాట్లాడాలి తప్ప విచారణకి సహకరించకుండా మీడియా మీడియా ముఖంగా మాట్లాడుతూ ఇటువంటి ఒక పొలిటికల్ డ్రామాలు, పొలిటికల్ స్టంట్లు ఆపేయాలి, మానుకోవాలని చెప్పని ముఖ్యంగా కేటీఆర్ గారికి వారి యొక్క కుటుంబానికి నేను సూచిస్తున్నా.
నిన్న ఏసీబీ విచారణకు వచ్చిన కేటీఆర్ ఏదైతే అనుమతించ మన అడ్వకేట్స్ అనుమతించకపోవడం ఒక విషాదకంగా మారింది. దీన్ని ఎట్లా చూడొచ్చు మనం?
నా అందరికీ తెలుసు, అరెస్ట్ కాకముందు ఇనిషియల్ స్టేజ్ లో విచారణకు వెళ్ళినప్పుడు మన వెంట ఎవరిని కూడా లోపల రానియరు. ఇది సామాన్య వ్యక్తికి కూడా తెలుసు. పోలీస్ అధికారులు పిలిచినప్పుడు అరెస్ట్ చేసి నేను జ్యుడిషియల్ కస్టడీ కోరినప్పుడు నువ్వు కోర్టులో పిటిషన్ వేయాలి. నిజంగా నీకు అడ్వకేట్ కావాలన్నప్పుడు నువ్వు కోర్టుని సంప్రదించి అడ్వకేట్ తోటి నేను ఏసీబీ విచారణకు పోతానుంది. ఎక్కడ కూడా కోర్టులో ఏసీబీ అధికారులు విచారించొద్దు, కేటీఆర్ ని అరెస్ట్ చేయొద్దని మటుకే ఆర్డర్ ఉంది తప్ప విచారించొద్దని లేదు. అవన్నీ తెలిసి అలో చేయరని తెలిసి అక్కడ దాకా పోయినాక అడ్వకేట్ ని అలో చేయాలని చెప్పి మాట్లాడింది. అలో చేయమని తెలిసేసరికి ఆ లేదు నేను రాను అని చెప్పి బయటికి, అంటే సాకు చూపించుకొని డ్రామా అంటే ఈ డ్రామారావు ఆడిండు. ఎన్ని డ్రామాలు ఆడినా ఈ రోజు న్యాయస్థానము న్యాయం ఏముంది అన్ని పరిగణలోకి తీసుకొని కొట్టేసింది.
సో చివరగా రేవంత్ రెడ్డి పేరు పదే పదే మహాసభల్లో కానీ లేకపోతే సెలబ్రిటీలు కానీ మర్చిపోవడం జరుగుతుంది. దీన్ని ఎట్లా చూడవచ్చు? అంటే ఇది ఒక ఒక కోణంగా జరుగుతుంది.
నసి ఒకటి తెలియకుండా ఏదన్నా ఉంటే కొన్ని జాగాలలో హ్యూమన్ ఎర్రర్ అనుకోవచ్చు. పొలిటికల్ గా మాట్లాడాలంటే కావాలని చెప్పని కొంతమంది వ్యక్తులు మాట్లాడిన వ్యక్తులు ఆడ ఉన్న యాంకర్స్ కి తెలిసి కావాలని చెప్పి ఎవరన్నా ఉద్దేశపూర్వకంగా ఈ రకంగా చేయిస్తూ ఉండొచ్చు. చెప్పాలనుకుంటే అనేక రకంగా ఉంటాయి. కానీ తెలంగాణ ప్రజల అభివృద్ధి కోసం వారి యొక్క కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటూ వారి సమస్యల్ని పరిష్కరిస్తూ పరిష్కారమే ధ్యేయంగా ఒక లక్ష్యంతో మా ముఖ్యమంత్రి గారు పనిచేస్తున్నారు. ఇటువంటి చిన్న చిన్న విషయాల గురించి మాట్లాడి పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం మా ముఖ్యమంత్రి గారికి కానీ ప్రభుత్వంలో ఉన్న మాకు కానీ అవసరం లేదు. తెలంగాణ ప్రజల సమస్యలు పరిష్కరించి తెలంగాణని ఏదైతే సుఖ సంతోషాలతో ఏ కళతోటి కాంక్షతోటి తెలంగాణ రావాలని ప్రతి తల్లి కలగన్నదో ఆ కళ నెరవేరాలని సోనియమ్మ తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిందో ఆ కళలన్నింటినీ సాకారం చేయాలని చెప్పని మా ప్రభుత్వానికి మా ముఖ్యమంత్రి గారు, మా ప్రభుత్వంలో ఉన్న డిప్యూటీ సీఎం గారు, మా అధికారులందరూ కూడా ప్రభుత్వంలో ఉన్న సభ్యులందరం కూడా కృషి చేస్తున్నాం. హండ్రెడ్ పర్సెంట్ ఆ రకంగా తెలంగాణని తీర్చిదిద్దబోతున్నాం.